అపోస్తలుడైన పౌలు.
అపోస్తలుడైన పౌలు.
రోమీయులకు రాసిన పత్రిక.
రోమీయులకు రాసిన పత్రిక.
3వ అధ్యాయము.
3వ అధ్యాయం.
12వ వచనం నుండి.
12వ వచనం.
21వ వచనం వరకు.
21వ వచనం.
అందరును త్రోవ తప్పి.
అందరూ త్రోవ తప్పి.
ఏకముగా పనికి మాలిన వారైరి.
ఏకముగా పనికి మాలిన
మేలు చేయువాడు.
మేలు చేయువాడు.
లేడు.
లేడు.
ఒక్కడైనను లేడు.
ఒక్కడైనను లేడు.
వారి గొంతుక.
వారి గొంతుక.
తెరచిన సమాధి.
తెరిచిన సమాధి.
తమ నాలుకతో మోసము చేయుదురు.
తమ నాలుకతో మోసము చేయుదురు.
వారి పెదవుల క్రింద.
వారి పెదవుల క్రింద.
సర్ప విషమున్నది.
సర్ప విషమున్నది.
వారి నోటి నిండా శపించుటయు.
వారి నోటి నిండా శపించుటయు.
పగయు ఉన్నవి.
పగయు ఉన్నవి.
రక్తము చిందించుటకు.
రక్తము చిందించుటకు.
వారి పాదములు పరిగెత్తుచున్నవి.
వారి పాదములు పరిగెత్తుచున్నవి.
నాశనమును కష్టమును.
నాశనమును కష్టమును.
వారి మార్గములలో ఉన్నవి.
వారి మార్గములలో ఉన్నవి.
శాంతి మార్గము.
శాంతి మార్గము.
వారెరుగరు.
వారెరుగరు.
వారి కన్నుల ఎదుట.
వారి కన్నుల ఎదుట.
దేవుని భయము లేదు.
దేవుని భయము.
ప్రతి నోరు మూయబడినట్లును.
ప్రతి నోరు మూయబడినట్లు.
సర్వలోకము.
సర్వలోకము.
దేవుని శిక్షకు పాత్రమగునట్లును.
దేవుని శిక్షకు పాత్రమగునట్లు.
ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటినన్నిటినీ.
ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటినన్నిటినీ.
ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని.
ధర్మశాస్త్రముతో లోనైన వారితో చెప్పుచున్నదని.
ఎరుగుదుము.
ఎరుగుదుము.
ఎలయనగా.
ఏలయనగా.
ధర్మశాస్త్ర సంబంధమైన.
ధర్మశాస్త్ర సంబంధమైన.
క్రియల మూలముగా.
క్రియల మూలముగా.
ఏ మనుష్యుడును.
ఏ మనుషుడును.
ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు.
ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు.
ధర్మశాస్త్రము వలన.
ధర్మశాస్త్రము వలన.
పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది.
పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది.
ఇట్లుండగా.
ఇట్లుండగా.
ధర్మశాస్త్రమునకు వేరుగా.
ధర్మశాస్త్రమునకు వేరుగా.
దేవుని నీతి బయలుపడుచున్నది.
దేవుని నీతి బయలుపరుచున్నది.
దానికి ధర్మశాస్త్రమును.
దానికి ధర్మశాస్త్రమును.
ప్రవక్తలను.
ప్రవక్తలను అక్కరలేదు.
సాక్ష్యం ఇచ్చుచు. రోమీయులకు రాసిన పత్రిక.
రోమీయులకు రాసిన పత్రిక.
3వ అధ్యాయము.
3వ అధ్యాయం.
22వ వచనం నుండి.
22వ వచనం నుండి.
31వ వచనం వరకు.
31వ వచనం వరకు.
అది యేసుక్రీస్తు నందలి.
అది యేసుక్రీస్తు నందలి.
విశ్వాస మూలమైనదై.
విశ్వాస మూలమైనదై.
నమ్ము వారందరికీ కలుగు.
నమ్ము వారందరికీ కలుగు.
దేవుని నీతి అయి ఉన్నది.
దేవుని నీతి అయి ఉన్నది.
ఏ భేదమును లేదు.
ఏ భేదమును లేదు.
అందరూ పాపము చేసి.
అందరూ పాపము చేసి.
దేవుడు అనుగ్రహించు మహిమను.
దేవుడు మహిమను
పొందలేకపోవుచున్నారు.
పొందలేకపోతున్నారు.
కాబట్టి నమ్మువారు
కాబట్టి నమ్మువారు
ఆయన కృపచేతనే
ఆయన కృపచేతనే
క్రీస్తు యేసునందలి
క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా
విమోచనము ద్వారా ఉచితముగా
ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచున్నారు.
నీతిమంతులమని తీర్చబడుచున్నారు. పూర్వము చేయబడిన
పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన
పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున
ఉపేక్షించినందున
ఆయన తన నీతిని కనుపరచవలెనని
ఆయన తన నీతిని కనపరచవలెనని
క్రీస్తు యేసు రక్తమునందలి
క్రీస్తు యేసు రక్తమునందలి
విశ్వాసము ద్వారా
విశ్వాసము ద్వారా ఆయనను
ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
కరుణాద్వారముగా బయలుపరచెను.
దేవుడిప్పటి కాలమందు
దేవుడిప్పటి కాలమందు తన నీతిని
తన నీతిని కనబరుచు నిమిత్తము
కనబరచు నిమిత్తము
తాను నీతిమంతుడును
తాను నీతిమంతుడను
యేసునందు విశ్వాసము గలవానిని
యేసునందు విశ్వాసం గలవారిని
నీతిమంతునిగా
నీతిమంతునిగా
తీర్చువాడునై ఉండుటకు
తీర్చువాడనైయుండుటకు
ఆయన అలాగూ చేసెను.
ఆయన అలాగూ చేశాను.
కాబట్టి అతిశయ కారణమెక్కడా?
కాబట్టి అతిశయ కారణం ఎక్కడ?
అది కొట్టివేయబడెను.
అది కొట్టివేయబడెను.
ఎట్టి న్యాయమును బట్టి
ఎట్టి న్యాయమును బట్టి
అది కొట్టివేయబడెను?
అది కొట్టివేయబడెను?
క్రియా న్యాయమును బట్టియే.
క్రియా న్యాయమును బట్టియే.
కాదు, విశ్వాస న్యాయమును బట్టియే.
కాదు, విశ్వాస న్యాయమును బట్టి.
కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా
కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా
విశ్వాసము వలననే
విశ్వాసము వలననే మనుషులు
మనుష్యులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని
నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము.
ఎంచుచున్నాము. దేవుడు యూదులకు మాత్రమే దేవుడా?
దేవుడు యూదులు మాత్రమే దేవుడా?
అన్యజనులకు దేవుడు కాడా?
అన్యజనులకు దేవుడు కాడా?
అవును,
అవును.
అన్యజనులకును దేవుడే.
అన్యజనులకు దేవుడే.
దేవుడు ఒకడే గనుక
దేవుడు ఒక్కడే గనుక
ఆయన సున్నతి గలవారిని
ఆయన సున్నతి గలవారిని
విశ్వాస మూలముగాను
విశ్వాస మూలముగా సున్నతి లేని వారిని
సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను
విశ్వాసము ద్వారా
నీతిమంతులనుగా తీర్చును.
నీతిమంతులుగా తీర్చును.
విశ్వాసము ద్వారా
విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రమును నిరర్ధకము చేయుచున్నామా?
ధర్మశాస్త్రమును నిరర్ధకము చేయుచున్నామా? అట్లనరాదు.
అట్లన రాదు.
ధర్మశాస్త్రమును
ధర్మశాస్త్రమును స్థిరపరుచుతున్నాము.
స్థిరపరుచుచున్నాము.